జిల్లాలో Rapthadu నియోజకవర్గం హాట్ టాపిక్ గా మారింది. Paritala రవీంద్ర వారసుడు Paritala sreeram ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు. తల్లి Paritala sunitha స్థానంలో ఆయన బరిలోకి దిగారు. ఉత్కంఠత నడుమ బరిలోకి దిగిన Paritala sreeram ప్రచారంలో దూసుకెళ్తున్నాడు. యువతలో మాస్ ఫాలోయింగ్ కలిగిన Paritala sreeramకి జనం నీరాజనాలు పలుకుతున్నారు. ఇంతకీ Paritala sreeramకి ఎందుకంత క్రేజ్? ఆయనకున్న బలమేమిటి? వయసులో చిన్నవాడైనా పెద్దవారు సైతం అభిమానించేలా ఆయనలో ఉన్న ఆకర్షణ ఏమిటి? తదితర విషయాలపై RTV ప్రత్యేక కథనమిది.
Paritala sreeram ఈ పేరు జిల్లాలో నేడు మారుమ్రోగుతోంది. ఎక్కడ చూసినా అదే చర్చ సాగుతోంది. పెదాలపై చెదరని చిరునవ్వుతో చిన్న పెద్ద తేడా లేకుండా ఆప్యాయంగా పలకరించడం Paritala sreeram ప్రత్యేకత. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను సొంత వారిలా భావించడంతో పాటు బాంధవ్యాలను కలుపుకుంటూ పలకరించడం Paritala sreeramకి చిన్నప్పటి నుంచి అలవాటు. ఆయా వర్గాల్లో ఇదే అతనికి బలంగా మారుతోంది. ప్రత్యేకించి చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన తల్లి మంత్రి స్థానంలో ఉన్న ఏనాడు అహం ప్రదర్శించని Paritala sreeram అత్యంత సాదాసీదాగా జనంతో కలగలిసిపోవడం కూడా మాస్ ఫాలోయింగ్కి దోహదపడిందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. వారసత్వం అంటే ఆస్తుల పంపకం కాదు, పెద్దల ఆశయాలను స్వీకరించడమే అనే సిద్ధాంతాన్ని నమ్మినట్లున్నాడు. ఆ సిద్ధాంతమే అతనికి నేడు జనం నీరాజనం పలకడానికి దోహదపడుతోంది. ముఖ్యంగా Paritala రవీంద్ర అంటే ప్రత్యర్థులకు హడలెత్తే రూపమైతే దగ్గరున్న వారికి దైవ సమానమైన రూపమని ఆయన సహచరులు చెబుతుంటారు. కేవలం తన తల్లిదండ్రులు ఇచ్చిన రాజకీయ వారసత్వం కంటే తానే స్వయంగా రాజకీయంగా ఎదగాలన్న తపన Paritala sreeramలో ఉందని అతని సహచరులు చెబుతున్నారు. అందులో భాగంగానే ఆయన తల్లి Paritala sunitha రాజకీయంగా కుటుంబ చరిత్రకు పట్టుగా నిలిస్తే తాను కూడా మరోవైపు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో అడుగేశాడు. నేడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగినా అంతకు మునిపే Paritala sreeram పలు సేవా కార్యక్రమాలకు కార్యరూపమిచ్చాడు. తన తండ్రి Paritala రవీంద్ర తన ప్రాంతం కోసం, తన ప్రాంత జనం కోసం ఏదైతే ఆశించాడో వాటికి కార్యరూపం ఇవ్వాలని Paritala sreeram తలిచాడు. కరువుతో అల్లాడిన ఈ ప్రాంత జనం కనీసం తమ ఆడబిడ్డలకు పెళ్లిళ్లు చేయలేని దుస్థితిని తెలుసుకున్న Paritala రవీంద్ర పేదోడి ఇంట పెళ్లి బాజాలు మోగించి ఒక పెద్దన్నలా నిలిచాడు. అదే పంతాలోనే ఆ కార్యం ఆగకూడదని Paritala sreeram ఉచిత సామూహిక వివాహాలు జరిపించాడు.
అంతేకాదు, కర్నూలు జిల్లాలో వరదలు వస్తే రెండు గ్రామాలను దత్తత తీసుకుని వాటికి కొత్త రూపు ఇచ్చాడు. కరువు సీమలోనూ కారుణ్యమూర్తులున్నారని రక్తదాన శిబిరాల ద్వారా రాష్ట్రానికే చాటి చెప్పిన ఘనత కూడా Paritala శ్రీరామ్దేనని చెప్పవచ్చు. రక్తదానంలో అత్యంత కీలకంగా మారిన Paritala రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్కి గవర్నర్ అవార్డు లభించింది. దీంతోపాటు తాగునీటి కోసం గ్రామీణ ప్రజలు తంటాలు పడకూడదని భావించి ఏకంగా తొంభై గ్రామాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు ట్రస్టు ద్వారా నిర్వహించారు. ఇవన్నీ ఒక కోణమైతే Paritala sreeram జనంలోకి చొచ్చుకెళ్లే మనస్తత్వం Paritala రవీంద్రను పోలి ఉందని రవీంద్ర సన్నిహితులు చెబుతుంటారు. Paritala sreeram తనని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్లే మొండితనాన్ని Paritala రవీంద్రతో పునికి పుచ్చుకున్నాడంటారు. అందులో భాగంగా ఎదుటివారు ఎంతటి వారైనా సరే నా అనుకున్న వారికే Paritala sreeram మొగ్గు చూపుతాడన్న నమ్మకాన్ని సాధించాడు. ఇలా పలు విషయాల్లో Paritala రవీంద్ర పోలికలను పునికిపుచ్చుకున్న Paritala శ్రీరామ్లో సరికొత్త Paritala రవీంద్రను చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Paritala sreeram చిన్న పెద్ద తేడా లేకుండా అందరి మన్ననలు పొందుతున్నాడన్న చర్చ సాగుతోంది. Rapthadu ప్రచార పర్వంలో ఇంతవరకు జరిగిన అభివృద్ధితో పాటు జనం నేరుగా తనని సంప్రదించవచ్చంటూ నిత్యం జనంతో ఉంటానంటూ Paritala sreeram ప్రజలకు హామీలిస్తున్నారు. రాజకీయ వారసత్వాన్ని కాకుండా Paritala ఆశయాలే వారసత్వంగా ప్రచారంలో దూసుకెళ్తున్న Paritala sreeram పట్ల Rapthadu నియోజకవర్గ ఓటర్లు ఎలా స్పందిస్తారన్నది వేచి చూడాల్సిందే.